Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాల వాక్యధ్యానం వీక్షకులకి ప్రభునామమున నా శుభాభివందనములు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడు మనకిచ్చే వాక్య ధ్యానమును మనము శ్రద్ధ కలిగి విందాం. ఆ దిశగా మన జీవితాలను మార్చుకుందాం. ఈ ఉదయకాలమున దేవుడు మనకిచ్చే వాక్య ధ్యానము కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 50వ వచనము. నీ వాక్యము నన్ను బ్రతికించియున్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. ఈ 66 పుస్తకాల వాక్య గ్రంథం ఏదైతే ఉన్నదో పరిశుద్ధ గ్రంథము, ఈ 66 పుస్తకాల్లో రాయబడిన ప్రతి మాట కూడా మానవ జీవితానికి మేలు కలిగిస్తుంది అని మనము నమ్మాలి, విశ్వసించాలి. దేవుని బిడ్డలారా, ఈ వాక్యము అనగా ఈ బైబుల్ని ప్రింట్ చేయుటకు, అనేక భాషల్లో తర్జుమా చేయుటకు ఎందరో దైవజనులు, ఎందరో గొప్ప సేవకులు, మిషనరీలు వారు ఎంత శ్రమపడ్డారో, వారి ప్రాణాలు అర్పణగిచ్చిన్నారో చరిత్ర మనం చదివితే అర్థమవుతుంది. ఎందుకంటే దేవుని యొక్క ఉద్దేశము అంతటా అందరూ మారు మనసు పొందాలి అని, ఈ సువార్త అందరికీ అందాలి అని. ఎవరికైతే సువార్త తెలియదో, ఎవరికైతే వాక్యము లేదో వారి జీవితాల్లో మంచి ఏంటో చెడేంటో అర్థం కాని స్థితిలో వారు జీవిస్తారు. గనుక ఈ వాక్యము ఎవరికైతే వెళుతుందో, ఎవరి హృదయంలో ఈ వాక్యం ఉంటుందో వారు పాపమును విసర్జించి మేలుకరమైన మార్గమేంటో తెలుసుకొని నడుచుకొని వారి జీవితాలను దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా వారు మార్చుకోగలరని లేఖనం సెలవిస్తుంది. ఇప్పుడు మనం చదువుకుని వాక్యములో రాయబడిన మాట ఏంటంటే, నీ వాక్యము నా బాధల్లో నాకు నెమ్మది కలిగిస్తూ ఉంది. ఎన్నో బాధలు మానవ జీవితంలో, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు. కొందరికి భర్త వల్ల బాధలు, కొందరికి బిడ్డల వల్ల బాధలు, కొందరికి భార్య వల్ల బాధలు, కొందరికి అప్పులతో బాధలు, కొందరికి ఇంకా కుటుంబంలో సమస్యలతో బాధలు, రకరకాల బాధలతో చాలామంది ఆత్మహత్యలు చేసుకునేవారు కూడా ఉన్నారు దేవుని బిడ్డారా. కొందరికి అనారోగ్య బాధలు. ఈ బాధలను బట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే, వారికి వచ్చిన బాధలను బట్టి, శ్రమలను బట్టి కొంతమంది వాళ్ళ జీవితాలు ముగిస్తూ ఉన్నారు. గమనించాలి, దేవుడు నీకు ఇచ్చిన జీవితము ఒకటే. ఆ జీవితాన్ని ఏదో నీకు బాధ వచ్చిందని చెప్పి ముగిస్తే మరొక జీవితం నీకు లేదు.
ఒకవేళ నువ్వు వెళ్తే ఇంకా శిక్షకు వెళ్ళాలి. అయితే ఎక్కడైతే సమస్య ఉందో పరిష్కారం కూడా మనకు అక్కడ దొరుకుతుందని మనం గమనించాలి. ఎందుకంటే మనము ఈ లోకానికి వచ్చి ఉన్నాము అంటే మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడని గ్రహించాలి. కొన్నిసార్లు మానవ జీవితంలోకి వచ్చే బాధలు, కష్టాలు అవి మనకి కొన్ని పాఠాలు నేర్పిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ బాధలు వచ్చినప్పుడు కొంతమంది మద్యానికి బానిసలైపోయి బాధలు వచ్చినాయి మద్యం త్రాగుచున్నామని మరి ఎక్కువ బాధలు తెచ్చుకుంటున్నారు. ఈ బాధలు వచ్చినప్పుడు కొంతమంది వారు ఎవరో ఒకరిని ఏదో ఒక ఇబ్బంది కలిగించేసి వారు నష్టపోయిందిగా ఇతరులు నష్టపెడుతున్నారు. ఈ బాధలు వచ్చినప్పుడు కొంతమంది జీవితాలు ముగిస్తున్నారు. చాలా తప్పు దేవుని బిడ్డారా. నువ్వు ఏ బాధల్లో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా ఒక విషయాన్ని గుర్తించాలి. వాటన్నిటిని విడిపించగలిగిన మార్గము ఒకటి ఉంది, అదే నా దేవుని సన్నిధి. నువ్వు దేవుని ఆలయానికి వచ్చి, దేవుని మందిరానికి వచ్చి ఈ వాక్యము వినగలిగితే, ఈ వాక్యము చదవగలిగితే, ఈ వాక్యముని హృదయమునికి అన్వయించుకోగలిగితే, నువ్వే భేదము లేకుండా నువ్వు క్రీస్తు ప్రభుల వారిని నీ స్వరక్షకునిగా అంగీకరించగలిగితే నీ బాధలన్నీ దేవుడు తొలగిస్తాడు. ఎంతోమంది బాధల్లో దేవుని వాక్యము చదివి బాగుపడ్డవారు, దేవుని వాక్యం విని బాగుపడ్డవారు, దేవుని వాక్య కరపత్రములు చదివి బాగుపడ్డవారు, దేవుని యొక్క పాటలు విని మేలు పొందినవారు. కాబట్టి నీవు ఏ బాధలో ఉన్నావో, ఏ సమస్యల్లో ఉన్నావో, ఏ పరిస్థితుల్లో ఉన్నావో, నీవు దేవుని యొద్దకు వచ్చి దేవుని వాక్యం వినగలిగితే, ఆ వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరుచుకోగలిగితే నీ బాధలన్నిటికీ ఔషధంగా ఉండి ఆ వాక్యము నీకు నెమ్మదినిస్తుంది, ఆ వాక్యము నీకు సమాధానం ఇస్తుంది, ఆ వాక్యము నీకు మేలు చేస్తుంది, ఆ వాక్యం నిన్ను బాగు చేస్తుంది. ఈనాడు దేవుని బిడ్డరా, అనేక మంది దేవుని మాటలు విని వారి జీవితాన్ని బాగు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ జీవితాల్లో పాపాన్ని విసర్జిస్తున్నారు. వాళ్ళ జీవితాల్లో ఇంతకుముందు నెమ్మది లేని వారు, సమాధానం లేని వారు, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత సుఖభోగభాగ్యాలు అనుభవిస్తున్నా ఈ మంచి మనసు లేక, లేకుంటే మంచి ప్రవర్తన లేక, మంచి జీవితం లేక అందరి చేత చీదరించబడి వారు శ్రమపడుచున్నవారు. ఈ వాక్యము ద్వారా వారు బాధలను తొలగించుకొని ఈనాడు చెప్పశక్యము కాని సంతోషాన్ని, ఆనందాన్ని దేవుళ్ళు అనుభవిస్తున్నారు. నేనేమంటానంటే, మనకి ఎంత ఆస్తి ఉన్నా, ఎంత సౌభాగ్యం ఉన్నా, ఎంత ఉన్నత స్థితి ఉన్నా, ఎంత పేరు ప్రఖ్యాతలున్నా, మనకి నెమ్మది లేకపోతే, సంతోషం లేకపోతే, సమాధానం లేకపోతే ఇంకా మిగతాదంతా కూడా సున్నా. ఎందుకంటే యేసు ప్రభుల వారు ఒక మాట చెప్పి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకుని సున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. నువ్వు ఏ బాధలైతే ఉన్నావో, ఏ ఇబ్బందులైతే ఉన్నావో, ఏ శ్రమలు అయితే ఉన్నావో, ఏ కష్టాలైతే ఉన్నావో, ఏ కన్నీళ్ళు అయితే ఉన్నావో, ప్రభు చెప్తున్న మాట, నీకు నెమ్మదినిచ్చి, సమాధానమిచ్చి, క్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి ఆశీర్వదిస్తానని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. నిజంగా దేవుని బిడ్డారా, సమరయ స్త్రీ తన పాపములో ఉన్నప్పుడు, శాపములో ఉన్నప్పుడు ఆ వాక్యము తెలియక, దేవుడు తెలియక, దేవుని సన్నిధి ఎరుగక ఆమె జీవితాన్ని మనశ్శాంతి, నెమ్మది, సమాధానం లేకుండా చేసుకున్నప్పుడు, దేవుడు ఆమెకు ప్రేమ కలిగిన మాటలు చెప్పినప్పుడు, ఈ వాక్యము చెప్పినప్పుడు ఆమె హృదయం ఎంతో ఆనందాన్ని చూసింది, నెమ్మది చూసింది, సమాధానం చూసింది. ఆమె బాధలన్నీ తొలగిపోయినవి. ఆమె జీవితంలో ఎప్పుడు అనుభవించిన శ్రేష్టమైన ఆనందాన్ని అనుభవించింది. అందుకని తన గ్రామానికి వెళ్ళిపోయి సమరీయులందరితో మాట్లాడి, ఇదిగో రండి, నేను చూసిన దేవుడు నాకు బాధల నుంచి విడిపించి నెమ్మదినిచ్చి సమాధానం ఇచ్చిన దేవుడు, ఆయనను మీరు కూడా చూద్దురు, ఆయన రక్షకుడు, ఆయనే మెస్సయ్య, ఆయన విలువైన జీవితం ఇచ్చేవాడని చెప్పి అనేక మందిని సమరయుల్ని యేసు ప్రభులు వారి యొద్దకు నడిపించగలిగింది. నిజంగా దేవుని బిడ్డరా, నువ్వే బాధలో ఉన్నావు, ఏ శ్రమలో ఉన్నావు, ఏ ఇబ్బందుల్లో ఉన్నావు, నీకు నెమ్మది కలగాలి అంటే లోకంలో దొరకదు, మనుషుల దగ్గర దొరకదు, దేవుని యొద్ద దొరుకుతుంది, దేవుని సన్నిధిలో దొరుకుతుంది. నువ్వెక్కడెక్కడో నీ బాధలకు నెమ్మది సమాధానం కనుగొనాలని ఆశపడుతున్నావేమో, నీకెక్కడ దొరకదు. నువ్వు ప్రభు అయిన దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో ఈ పాపములు ఒప్పుకొని, ఆయన సన్నిధిలో నువ్వు మోకరించి, ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థించినప్పుడు తప్పక దేవుడు నీ బాధల్లో నీకు నెమ్మదినిస్తాడు, సమాధానమిస్తాడు, నీవు ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావని ప్రభు తెలియజేసిన ఈ వాక్య ప్రకారము మనము ఆ దేవాది దేవునికి ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడ కృపగల నాయన, మీరు సెలవిచ్చిన లేఖనమును బట్టి స్తోత్రాలు. ఈ లోకంలో ఎంతోమంది అనేక రకాలైన బాధల్లో, ఇబ్బందుల్లో, శ్రమల్లో చిక్కుబడి ఉన్నారు. మీరు సెలవిస్తున్నారు, ఇదిగో మీ బాధల్లో నేను విడిపిస్తాను, నెమ్మదినిస్తాను. నా వాక్యము మీరు వినగలిగితే, నా సన్నిధికి మీరు రాగలిగితే, నా సన్నిధిలో మీరు మోకరించగలిగితే, వినుట వలన విశ్వాసము కలిగి మీ బాధలన్నీ తొలగి మీరు శ్రేష్టమైన మేలుకరమైన జీవితం చూస్తారని మీరు తెలియజేసిన ప్రతి లేఖనంలోని మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. స్తోత్రాలు తండ్రి. ఈ మాటలు ప్రతి ఒక్కరి జీవితానికి మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చి సహాయము చేయండి. ఎవరి సమస్యలు, ఏ బాధల్లో ఉన్నారో విడిపించండి. రోగులను స్వస్థపరచండి, బలహీనులు బలపరచండి, సమస్యల నుంచి విడిపించండి. ప్రతి ఒక్కరి అక్కరవసరతలు మీరు మహిమలో తీర్చండి. చదువుకుంటున్న బిడ్డలకు తోడైండండి, ఉద్యోగములందు తోడైండండి, వివాహములందు తోడైండండి, అయ్యా వారి పని బాటలందు తోడైండండి. దైవజనులను, సేవకురాలను, విశ్వాసుల్ని మీరు దీవించి ఆశీర్వదించి వారి సంఘములను బహుగా దీవించి మేలు చేసి సహాయము చేయండి. ప్రతి ఒక్కరూ వారి బాధల నుంచి విడిపించి మేలు పొంది మీ ఉన్నతమైన ఆనందాన్ని, నెమ్మదిని, సమాధానాన్ని చూసినట్లుగా సహాయం చేసి కృప చూపి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకొనమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
ఉదయకాల వాక్యధ్యానం దీవెనలిచ్చే ప్రేమ కావ్యం జీవమార్గము.